Welcome to IBTV. Ambedkar Konaseema జిల్లా రావులపాలెంలో YSRCP సమన్వయ కమిటీ సమావేశం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్, శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణతో పాటు జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి, మాజీ మంత్రి విశ్వరూప్ పాల్గొన్నారు. జిల్లా నలుమూలల నుంచి నియోజకవర్గ కోఆర్డినేటర్లు, సిఈసి సభ్యులు, రాష్ట్ర కార్యదర్శులు, ముఖ్య నాయకులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ మోడల్లోకి మార్చే నిర్ణయం ప్రజల ఆరోగ్యానికి విరుద్ధమని అన్నారు. ప్రజల తరపున కోటి సంతకాల సేకరణ చేపట్టినట్టు తెలిపారు. రాజకీయ ప్రయోజనాల కోసం కాకుండా వాస్తవాలను గవర్నర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కొనసాగుతోందని చెప్పారు.
వైద్యం చేసుకోవాలంటే సామాన్యుడికి కానీ ఏ విధమైన సౌకర్యాలు ఉంటాయి, ఏ విధంగా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా పరిస్థితుల్లో జరుగుతాయి. కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో మరి తీసుకున్న నిర్ణయం వల్ల రేపు రాబోయే కాలంలో మరి ఏ విధంగా ప్రజా వైద్యం మరి ప్రైవేట్ పరం పోయి ఎంత ప్రజా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచన చేయమని కోరుతున్నాం. వైద్య విద్య చదువుకోవాలంటే ప్రభుత్వ కళాశాలలు అయితే ప్రభుత్వం ఉద్దేశించే ఫీజుకి లేదు వారికి ఇవ్వాల్సిన వాళ్ళ కాంపిటీషన్ సెలక్షన్లో సెలెక్ట్ అయితే వాళ్ళు ఉచితంగా ఫ్రీగా చదువుకునే పరిస్థితులు ఉంటాయి. కానీ అదే ప్రభుత్వ కళాశాలలు అయితే వాళ్ళు బ్యాక్ డోర్లో మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి కోటాది కోటి రూపాయలు కట్టుకుని ఆర్థికంగా ఉన్నవాడే తప్ప సామాన్యుడు చదువుకునే పరిస్థితి ఉంటుందా ఆలోచన కోరుతున్నాను. ఇంకెందుకు ఇంతెందుకు, మన అమలాపురంలో ప్రైవేట్ కళాశాల ఉంది, ఓ ప్రైవేటు మెడికల్ కళాశాల ఉంది, రాజమండ్రిలో ప్రైవేట్ మెడికల్ కళాశాల ఉంది. అక్కడికి వెళ్ళి వైద్యానికి వెళ్ళండి, ఎవరైనా సరే సామాన్యులు వచ్చి ఏ విధంగా అక్కడ వైద్యం వాళ్ళు వచ్చి చేస్తారో, ఎంత వాళ్ళకి ఫీజు వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసుకుని లేకపోతే పేషెంట్ని పంపమని చెప్తారో ఆలోచన చేయమని కోరుతున్నాను. అదే ఎందుకంటే అదే సీటులో అదే చదువుకు వైద్య విద్యకి వెళ్తే, అదే ప్రభుత్వంలో ప్రభుత్వ వైద్య కళాశాల వెళ్తే, రంగనాయ మెడికల్ కళాశాలకి వెళ్తే అక్కడ పాస్ అయితే మరి ఉచితంగా చదువుకొని ఆ పిల్లవాడు వైద్యపరంగా ఉత్తీర్ణ చెందే అవకాశం ఉంటుంది. అదే పట్టణంలో జిఎల్ కళాశాలకు వెళ్ళినా లేదా అమలాపురంలో ప్రైవేట్ కళాశాలకు వెళ్ళినా ఏ విధంగా ఎంత కోటాది కోటి రూపాయలు లక్షలాది రూపాయలు కట్టుకుని.